ఎలా వచ్చావు? నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? ఎవరు చెప్పారు నీకు ఇలా చేస్తే బాగుంటుందని?
నాది ప్రాపర్ అయితే హైదరాబాదే మేడం. నేను ఇక్కడే పుట్టి పెరిగా.
ఓకే ఓకే.
ఓకే, నేను అనాథ అని చెప్పా కదా, నాకు ఎవరు లేరు. నేనైతే ఇలా ఫ్రెండ్స్లో ఒక అబ్బాయి చెప్పాడు, ఇలా చేయరా, ఇలా మనీ వస్తాయని చెప్పేసి అన్నాడు. సరే నేను కూడా ట్రై చేసా, బెస్ట్గా ఉంది, మనీ ఫ్రీగా వస్తుంది, సుఖం వస్తుంది.
అంటే నీకు అప్పుడు అనిపించలేదా బెస్ట్ ఆఫెన్స్ ఏంటి, ఇది కరెక్టా కాదా అని మీకు అనిపించలేదా?
నాకు కరెక్ట్గా రాగా అనిపించట్లేదు మేడం, ఎందుకంటే నాకు కావాల్సిన డబ్బు కావాల్సింది కాబట్టి డబ్బు వస్తుంది, సుఖానికి సుఖం వస్తుంది.
డబ్బయ్యా అలా అని ఎలా అనుకుంటారు సార్?
అలా అనుకుంటా మేడం, ఎందుకంటే నాకు కావాల్సింది మనీ. నన్ను ఇక్కడ మనీ లేకే కదా నన్ను తక్కువ చూసారు ఇక్కడ. అదే డబ్బు వస్తే నాకన్నా నేను ఎవరు ఉంటారు నాకన్నా.
కానీ ఇప్పుడు చీప్గా ఇలా చేస్తున్నామంటే నలుగురిలో కొంచెం చెడ్డ పేరు ఉంటుంది కదా.
నలుగురి కోసం నేను బతకాలనుకోవట్లేదు మేడం, నా కోసం నేను బతకాలనుకుంటున్నాను. నలుగురు ఉంటే నాకన్నా ఆకలి అయితే అన్నం పెట్టండి అంటే ఒక్క నా కొడుకు పెట్టలేదు నాకన్నా.
ఓకే. అలాని ఈ దారి నువ్వు
అసలుకి రోడ్డు మీదకి వెళ్తుంటే అసలు పని అడుగుదామని పోతుంటే కొట్టి బయటకి గెంటేశారు.
అవునా,
ఈ ప్రపంచం కోసం నేను బతకాలనుకుంటున్నాను, నా కోసం నేను బతకాలనుకుంటున్నా మేడం,
నీకోసం నువ్వు బతక నువ్వే రీసెర్చ్ చేసుకున్నావు ఇలా వచ్చేయాలి అని ఎవరు చెప్తే నువ్వు నీ నిర్ణయాన్ని నువ్వు తీసుకున్నావా?
అంతే. మా ఫ్రెండ్ చెప్పాడు ఇలా, అరే ఇలా జరుగుతుంది, ఇలా చేయగలవా, నేను చేస్తున్నా, బెస్ట్గా మనీ వస్తాయి, ఎంజాయ్ చేయొచ్చు, నీకు కావాల్సిన సుఖం వస్తుంది, పైసలు పైసలు వస్తాయి, ఇలా చెప్పాడు మేడం.
కానీ ఇలా లైఫ్ లాంగ్ బతికేస్తావా?
లేదు మేడం,
నీకంటూ ఒక ఫ్యామిలీ ఉండాలి కదా.
కావాలా.
మరి ఫ్యామిలీ ఉండాలనేటప్పుడు వచ్చేటప్పుడు ఎవరో చెప్పేటప్పుడు ఈ పని కాకుండా వేరే పని ఏదైనా ఎందుకు ఉండవు సార్?
ఏ పనికి ఎక్కువ డబ్బులు ఎవరు ఇస్తారు మేడం? సుఖపడ రోజుకి వచ్చేసి మాల్ పనికి వెళ్తే 1000 ఇస్తారు, 900 ఇస్తారు. అదే సితార్ పనికి వెళ్తే తక్కువే.
నువ్వేం చదువుకోలేదా?
అని ఏం చదవలేదు మేడం, నేను 9th వరకే చదివింది.
అస్సలు ఏం చదువుకోలేదా?
నేను ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నా ఈ మీడియా ద్వారా.
చెప్పండి.
ఇప్పుడు ఆన్లైన్లో మోసాలు జరుగుతున్నాయి. ఎలా అంటే కాల్ బాయ్స్ అనే పంపించేసి, ఎలా అంటే కాల్ బాయ్స్ ఇలా జాబ్స్ ఉన్నాయి చేస్తారు అనేసి మనీ అడుగుతారు. ఫస్ట్ 1000 రూపీస్ అడుగుతారు, తర్వాత 1000 మళ్ళీ 3000 అడుగుతారు. సరే మీ ప్రొఫైల్ పెట్టమని చెప్తుంటారు. నేను ఒక్కరికి చెబుతున్నా, అందరికీ చెబుతున్నా, ఇవన్నీ ఫేక్, కాల్ బాయ్ జెన్యున్ కాదు, అదొక వ్యాపారం అనేసి అందరు తెలుసుకున్నారు. దాన్నే ప్రతి ఒక్కడు క్యాచ్ చేసుకుందామని చూస్తున్నారు. ఇలా రాంగ్, తప్పది, ఏం లేదు అక్కడ, మొత్తం నమ్మకాకండి, అసలుకి ఫేక్ ఇది మొత్తం. జెన్యున్గా చెప్తున్నా మనస్ఫూర్తిగా, ఇదంతా ఫేక్, నమ్మకాకండి బాయ్స్. ఈ కష్టాలు పోతాయి దీంట్లో వద్దాం అనేసి అనుకుంటారు కానీ దీని